నిజంగా భారతీయ జనతా పార్టీ సిద్ధాంతాలు, భారతీయ జనతా పార్టీ విధానాలు, విధి విధానాలు అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఎవరి ఊహలకు కూడా అందవు వాళ్ళ నిర్ణయాలు. రాజ్యసభ సభ్యుడికి సంబంధించి, ఎంపీకి సంబంధించి రకరకాల ముందు ఊహాగానాలు అయితే వినిపించినాయి. ఏంటి, మందకృష్ణ మాదిగకి ఇవ్వబోతున్నారు, లేదంటే స్మృతి ఇరానీకి ఇవ్వబోతున్నారు ఢిల్లీ నుంచి, లేదంటే అన్నామలైకి ఇవ్వబోతున్నారు తమిళనాడు నుంచి, మన రాష్ట్రానికి దక్కదేమో, పక్క రాష్ట్రం వెళ్ళిపోతుందేమో అని. దాదాపుగా మందకృష్ణ మాదిగకి కన్ఫర్మ్ అయిపోతుంది. పైగా ఎస్సీ సామాజిక వర్గానికి సంబంధించి దళిత కోటాలు ఇస్తారు, రకరకాలుగా అనుకున్నారు. కానీ సీన్ కట్ చేస్తే భీమవరానికి చెందిన పాకా సత్యనారాయణ, ఆయన మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీలో ఉన్న వ్యక్తి. మొన్న మధ్యన ఎమ్మెల్సీ వస్తుందని అనుకున్నారు. ప్రస్తుతం కేంద్ర మంత్రిగా ఉన్న శ్రీనివాస వర్మ గురువు అంట ఆయన. రాజకీయ నేపథ్యం మొదటి నుంచి కూడా భారతీయ జనతా పార్టీలోనే ఉన్న వ్యక్తి. ఆయనకి తాజాగా ఒక్కసారిగా ఆయన పేరు తెర మీద తీసుకొచ్చారు. అసలు అంటే భారతీయ జనతా పార్టీ వ్యూహాలు, ఆలోచనలు ఏంటంటే మొదటి నుంచి జెండా పట్టుకుని మోసి పార్టీ కోసం నిలబడ్డ వ్యక్తులు ఎవరిని కూడా ఎవ్వరికీ కూడా అన్యాయం జరగదు. ప్రతి ఒక్కరికి కూడా ఏంటి, ఆయన ఎమ్మెల్సీ వస్తుందని ఆశపడితే ఏకంగా రాజ్యసభ ఇచ్చేశారు. అంటే ఒక రకంగా ఈయన బీ భారతీయ జనతా పార్టీ క్రమశిక్షణా సంఘం చైర్మన్గా కూడా ఉన్నారట పాకా సత్యనారాయణ. ఈయనకి ఇప్పుడు తాజాగా టికెట్ ఇచ్చారు. వైసీపీ నేత విజయసాయిరెడ్డి ఎవరైతే ఉన్నారో మొన్న రాజీనామా చేసిన స్థానానికి సంబంధించి ఎవరు నామినేషన్ వేస్తారో భారతీయ జనతా పార్టీకి అనుకుంటే హఠాత్తుగా తెర మీదకి వచ్చింది. మొన్న కూడా అంతే, సోము వీర్రాజు గారికి ఎమ్మెల్సీ ఇవ్వడం ఎవరు ఊహించలేదు చివరి నిమిషం వరకు. లాస్ట్ మినిట్లో ఊహించారనుకోండి అది వేరే విషయం. మొదట్లో ఎవరో ఊహించలేదు, మళ్ళీ సోము వీర్రాజుకి ఇస్తారు అని ఎవరు అనుకోలేదు. ఆల్రెడీ ఇచ్చేశారు కదా మళ్ళీ ఎవరని అనుకున్నారు. కానీ సోము వీర్రాజు గారికి పిలిచి ఇచ్చారు. ఇప్పుడు మళ్ళీ పాకా సత్యనారాయణకి ఇచ్చారు. అంటే పార్టీలో మొదటి నుంచి ఈయన పంతొమ్మిది వందల ఎనభై నుంచి బీజేపీలో కొనసాగుతున్నారు. అంతకుముందు ఆర్ఎస్ఎస్గా లో కూడా వ్యవహరించారు ఈయన కీలక వ్యక్తిగా. ఏబీవీపీ విద్యార్థి సంఘం నాయకుడిగా కూడా వ్యవహరించారు. పంతొమ్మిది వందల ఎనభైలో బీజేపీలో చేరారు. అలాగే భారతీయ జనతా పార్టీకి చెందిన కేంద్ర మంత్రి భూపతిరాజు శ్రీనివాసవరం కూడా, ఆయన కూడా భీమవరమే. ఈయన ఆయన గురువు అని చెప్పుకుంటారు అక్కడ మరి స్థానికంగా. అయితే ఈయన ఖచ్చితంగా ఎమ్మెల్సీ పదవి వస్తుందని అనుకున్నారు, కానీ ఎమ్మెల్సీ పదవి మొన్న దక్కలేదు. అయితే ఇప్పుడు ఫైనల్గా రాజ్యసభ సభ్యుడిగా అయితే ఎంపిక చేశారు. నిజంగా మొదటి నుంచి పార్టీని నమ్ముకొని ఉన్నందుకు ఏ స్థాయిలో భారతీయ జనతా పార్టీ ఆ పార్టీలోని కార్యకర్తలకు, నాయకులకు గుర్తింపిస్తుంది అనడానికి నిదర్శనం ఈ పాకా సత్యనారాయణ గారికి రాజ్యసభ సీటు దక్కడం.